పొలానికి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ట్యూబ్లు అయితే ఎగరడం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. పద వెళ్ళి చూద్దాం పదండి ఫ్రెండ్స్ ఇంకా మా పొలాన్ని. కుటుంబ కుటుంబ చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి అయితే ట్యూబ్లు ఎగిరియడం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్ మా పొలంలోనైతే. అందులో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, మంచు ఎలా కురిసిందో, చేతులంతా మొద్దు బారిపోయినాయి ఫ్రెండ్స్ ఈ టైంకి అసలు. Hi Guru bro, hi, welcome to the live stream bro. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి అయితే పొలానికి అయితే మార్నింగే రావడం జరిగింది, పొలానికి నీళ్ళు కట్టాలని. గుడ్ మార్నింగ్ అన్న, very very good morning Guru bro. Please friends, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. Please friends, ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో చిన్న కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసరికి అయితే మా పొలానికైతే పొద్దున్నే నీళ్లు కట్టడానికి అయితే రావడం జరిగింది. మీరు ఇలా ఎప్పుడైనా పొలాలకు వెళ్ళి పని చేసిన అనుభవం ఉంటే మాత్రం కామెంట్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మా గ్రామంలో వచ్చేసరికి అయితే ఇరవై ఎనిమిదవ తేదీ గిరకబండి పోటీలు అయితే నిర్వహించారు ఫ్రెండ్స్. ఆ నిర్వహించిన వీడియోలు అయితే తీసి యూట్యూబ్లో live live కనెక్ట్ చేశారు కదా, ఆ వీడియోలు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా చూడలేదనుకుంటే వెళ్ళి చూసి సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. గిరకబండి మా ఊరి గిరకబండి పోటీలో వచ్చేసరికి అయితే రాకీ సుల్తాన్ అయితే మొదటి ప్రైజ్ అయితే సాధించడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. అది వచ్చేసరికి అయితే లాస్ట్ పడింది జత జత మొదటి స్థానం అయితే కైవసం చేసుకోవడం జరిగింది. ఆ వీడియో లైవ్ కండక్ట్ చేశా. అలాగే బహుమతులు ఎవరెవరు గెలిచారో ఆ వీడియో కూడా లైవ్లో పెట్టడం, మామూలుగా నార్మల్ వీడియో పెట్టడం జరిగింది, ఫుల్ వీడియో. ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి మన ఛానల్లో ఉంది ఫుల్ వీడియో, వెళ్ళి చూడాలనుకున్న వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పొలం వచ్చేసరికి అయితే ఇంకా మూడు నెలలకు దగ్గర దగ్గరగా ఒక పది ఒక ఎనిమిది రోజులు లేదా తొమ్మిది రోజులు వ్యవధి తక్కువ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ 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 కనిపిస్తున్న పొలం వచ్చేసరికి అయితే మూడు నెలలు ఒక ఒకటో తేదీ వస్తే మాత్రం ఒకటో తేదీకి అయితే కంప్లీట్గా త్రీ మంత్స్ కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్ ఆ చెట్టు ఉన్న పొలం అయితే. ఇది వచ్చేసి కూడా మాదే పొలము. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి అయితే వీడియోలు చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. ప్రతి ఒక్కరూ ప్లీజ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి.
పప్పు దినుసులు చూడండి ఫ్రెండ్స్, మనం తర్వాత పెడతా అంటారు కదా, తర్వాత పెట్టిన దాంట్లోకి వాడుకునే పప్పు దినుసులు ఆవాలు ఫ్రెండ్స్ ఇవి వచ్చేసరికి అయితే. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారు మీరే చూడండి ఫ్రెండ్స్, కాచి మో మోయలేకైతే చెట్లు నీళ్ళ కొరిగాయి చూడండి ఫ్రెండ్స్. ఈ పొలం అయితే ఫ్రెండ్స్ మనం వేసుకొని ఇరవై మూడు నెలలకి గాను ఒక్క వన్ డే కా వన్ డే తక్కువ ఉందండి ఫ్రెండ్స్. మూడు నెలలు కంప్లీట్ అయింది. ఈ సంవత్సరం వచ్చేసరికి అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ సంవత్సరం వచ్చేసరికి అయితే వేరుశెనగకు చాలా వరకు మంచి ధరనే ఉన్నట్టు ఉంది. నాకైతే తెలిసినంత వరకు మార్కెట్లో పదివేలు పదమూడు వేలు అలా రేట్లు నడుస్తున్నాయి. ఎవరైనా వేరుశెనగ పెట్టుకొని ఉంటే మాత్రం కొంచెం ఇరెగ్యులర్గా కాకుండా కొంచెం దాని మీద మనసు పెట్టి మంచిగా చూసుకోండి. మనకు బాగా పంట వస్తే మాత్రం కింటానికి పదివేలు అలాగే పదకొండు పదమూడు పదహైదు వరకు నడిచినట్టుగా మార్కెట్లో రేటు వివరాలు అప్డేట్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఎవరైనా కానీ వేరుశనగ పెట్టుకొని ఉన్న వాళ్ళు ఉంటే మాత్రం కొంచెం శ్రద్ధ పెట్టి వాటర్ ఇచ్చుకోవడం కానీ కలుపు కానీ మొత్తం జాగ్రత్తగా చూసుకోవడానికి ట్రై చేయండి. వేరుశనగలో అయితే వచ్చేసరికి అయితే ఈ సంవత్సరం రేట్లు దగ్గర దగ్గరగా పదహైదు వేలు పద్ పదమూడు వేలు టాప్ రేటుగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు చిల్లర వరకు టాప్ రేటుగా అయితే అయితే నిలిచడం జరిగింది. ఎవరికైనా కానీ వేరుశనగ పెట్టుకుని ఉన్న వాళ్ళు ఉంటే మాత్రం వాటిని సురక్షితంగా చేసుకొని మంచిగా కాపాడుకోండి. బాగా పంట వస్తే మాత్రం మనకే అదృష్టం చూడండి ఫ్రెండ్స్.
మీ సైడ్ వేరుశనగ మీరు ఎంత వేశారో కూడా కామెంట్ చేయండి. అలాగే ఏ రకం వేశారు, ఎంత బాగా పంట వచ్చింది అని అయితే తెలియచేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు. ఈ సంవత్సరం అయితే మేము ఎత్తు ట్యాగులని ఒక సీడు, అలాగే ట్యాగ్స్ మామూలుగా పొట్టి ట్యాగులు అంటారు ఫ్రెండ్స్ మా సైడ్ అయితే, ఆ ట్యాగులు ఒక రకమైన సీడ్ అయితే వేయడం జరిగింది. ఆ చేను చూశారుగా ఫ్రెండ్స్, ఈ చేను అయితే ఇలా ఉంది వేరుశనగ. ఇంకొక పొలం అయితే కొంచెం జోమ్కి వెళ్ళింది ఫ్రెండ్స్. మా పొలం అయితే వాటర్ కంటెంట్ ఎక్కువ అవడంతో జోమ్కి వెళ్ళింది. బీరకాయ పెట్టేసాము అంతా. నిన్నటి రోజునైతే ముప్పై ప్యాకెట్లు తెగడం జరిగింది. ముప్పై ప్యా ముప్పై రెండు ప్యాకెట్లు తెగడం జరిగింది. ముప్పై రెండు ప్యాకెట్లకు గాను ఐదు వేలు రావడం జరిగింది ఫ్రెండ్స్ మనకైతే అమౌంట్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయడానికి ట్రై చేయండి. మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. ప్లీజ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో మీరు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కామెంట్ చేయడానికి ట్రై చేయండి ప్రతి ఒక్కరూ. నువ్వులు చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసరికి అయితే నువ్వుల చెట్లు, గోంగూర, గోంగూర చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి అయితే.
ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో చిన్న కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మన సైడ్ అయితే అలసందలు, పెసులని కొంతమంది మొలకెత్తిన మొలకెత్తే విధంగా చేసుకొని తింటుంటారు కదా ఫ్రెండ్స్. ఆ రకం అవి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన వీడియోస్ చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మన ఫేస్బుక్ అకౌంట్ కానీ ఇన్స్టా అకౌంట్, ఫేస్బుక్ ఇన్స్టా రెండిట్లో కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి. హనుమంతు హను చూడండి ఫ్రెండ్స్ మన ప్రొఫైల్ అయితే. ఎవరైనా కానీ ఫాలో అవ్వకపోతే వెళ్ళి ఫాలో అవ్వి మన వీడియోస్ చూడడానికి కన్వీనియంట్గా ఉంటుంది. మరి ఇంటికి వెళ్ళి ఇంకా ఎద్దుల దగ్గర, బరగొడ్ల దగ్గర కసువు ఊడ్చి ఇంకా మళ్ళీ బర్రెలను తోలుకొని పొలానికి రావాలి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు తిప్పా కదా, తిప్పిన వాటిని మరి వచ్చి ఒక గంట వ్యవధిలోనే మళ్ళీ చేంజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా లేకపోతే వాటర్ ఎక్కువ అవుతుంది. ఇది రీసెంట్గా నాటిన బీరకాయ చూడండి ఫ్రెండ్స్. మా అన్న వాళ్ళది, మా చిన్నన్నది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి అయితే ఇది వచ్చేసరికి అయితే మా పెద్దన్నది. బీరకాయలు అయితే నిన్నటి రోజున తెంపడం జరిగింది. పద్దెనిమిది ప్యాకెట్లు అవడం జరిగింది చూడండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ డైలీ వారీగా వస్తూ ఉంటాయి. మన సైడ్ జరిగే పత్తికొండ మార్కెట్ వీడియోలు కానీ, మనం చేసే పొలం పనుల వీడియోలు కానివ్వండి, ఇలా కూరగాయలు పెట్టాం కదా ఫ్రెండ్స్, కూరగాయల అప్డేట్ గురించి కానీ, టాప్ రేట్ అయితే నూట ఎనభై రెండు వందల నుంచి దగ్గర దగ్గరగా మూడు వందల పది పోవడం జరిగింది ఫ్రెండ్స్ బీరకాయ అయితే.
ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం please like and subscribe friends. టమోటాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా కాసా. ఇంచుమించు ఒకటే చెట్టుకే ఒక దగ్గర దగ్గర హండ్రెడ్ వన్ ట్వంటీ అలా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్ కాయలు. ఇంకా చాలా వరకు అయితే రాలిపోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇంతసేపు మన లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks friends. Rakhi Sultan కూడా ఫుల్ వీడియో ఉంది, అప్లోడ్ చేస్తా. ఇంతకుముందు లైవ్ వీడియోనే ఉంది చూడండి ఫ్రెండ్స్. మా విలేజ్లో వచ్చేసరికి అయితే ఇరవై ఎనిమిదో తేదీ జరిగిన, నిన్న లేదు మొన్న జరిగిన పోటీల్లో అయితే రాఖీ సుల్తాన్ అయితే మొదటి బహుమతి అయితే రావడం జరిగింది. ఆ వీడియో లైవ్ వీడియోలోనే ఫుల్ వీడియో ఉంది, వెళ్ళి ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు చూడండి. అలాగే మన వీడియో చూస్తూ మాత్రం వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంతతో నేను ఇంటికి వెళ్తున్నా, ఇంటికి వెళ్ళి బర్రెలను ఎద్దులను అయితే పొలానికి తోలుకురావాలి ఫ్రెండ్స్. అందుకైతే ఇంటికి వెళ్తున్నా. చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో చిన్న కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ కొంచెం మానిటైజేషన్కి చాలా చేరువలో ఉంది. మీరందరూ మన వీడియో చూసి సపోర్ట్ చేస్తే ఆ ప్లేస్ని రీ రీచ్ అవుతానని, మానిటైజేషన్ రీచ్ అవుతానని కోరుకుంటున్నా. ఇంతటితోనైతే లైవ్ ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. తిరిగి మళ్ళీ వీలైనప్పుడు ఎప్పుడైనా లైవ్ పెడతాం, మరి అప్పుడు చూసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, అందరికీ bye. Please like and subscribe friends.